అస్సలాము అలైకుం friends, welcome back to my YouTube channel Mahin with Vibes. Video మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఈ రెసిపీ మెయిన్ గర్భవతుల కోసం అండి. ఎవరైనా గర్భవతులు మీ ఇంట్లో ఉంటే ఇట్లా తీసుకుని పోవండి. దీనికి కావాల్సినది కొబ్బరి తురుము, ఇట్లా తురుముకొని పెట్టుకోవాలండి కొబ్బరిని. ఇది ఇది బొంబాయి రవ్వ, గోధుమ పిండి ఆశీర్వాద్ అండి. ఇంకా నెయ్యి, బెల్లము, గసగసాలండి. ఇంకా దాంట్లో మళ్ళీ ఇలాచీ అనేది గుడక వేసుకోవాలండి, బాగా సువాసన అనేది వస్తుంది. ఈ రెసిపీ నేను ఊరికే చూపిస్తున్నానండి ఎట్లా చేసుకోవాలనేది. దీనికి ఎంత ఎంత క్వాంటిటీ కావాలో ఇది ఇంకా నాకు సరిగ్గా తెలియదు. మళ్ళీ మీకు కావాల్సిన వాళ్ళు చెప్తే మరి మళ్ళీ కొత్త వీడియోలో నేను చేసి చూపిస్తాను. ఇది ప్రాసెస్ చూసేద్దాము. ఇట్లా మేము కేజీన్నరతో చేస్తున్నాం కాబట్టి ఇందులోకి మూడు గ్లాసులు అనేది మా అమ్మ వేసింది. ఊరికే చూడండి ఈ వీడియోని, మళ్ళీ మీకు ప్రాసెస్ కావాలంటే నేను మళ్ళీ స్పెషల్గా చేస్తాను. ఇట్లా నీళ్ళు అనేది వేసుకొని అది కరగాలండి బెల్లం అనేది. ఇంకా ఈ గ్లాస్తో మేము రెండు గ్లాసులు అనేది బొంబాయి రవ్వ తీసుకున్నాము. దాంట్లో నీళ్ళు అనేది ఎక్కువ వేసినామండి మేము. మళ్ళీ మీరు ట్రై చేయొద్దు, వేరేది వీడియో చేసి చెప్తాను. బెల్లం అనేది కరగాలండి. ఇంకా ఇందులో నెయ్యి వేసి మేము బొంబాయి రవ్వని బాగా ఫ్రై చేస్తున్నాము. ఇట్లా తెల్లగా ఉన్న బొంబాయి రవ్వని ఎర్రగా కావాలండి. ఇంకా ఇందులో మళ్ళీ బాండిల్లో ఆయిల్ అనేది వేసుకున్నాము. దీంట్లో గోధుమ పిండి అనేది ఫ్రై చేసుకోవాలా. ఇది ఆశీర్వాద్ కాబట్టి ఎర్రగానే ఉంటుంది పిండి, అయినా కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై అనేది చేసుకోవాలా. చిన్న మంట మీదనే చేసుకోవాలండి యాదైనా పని, బాగా రుచిగా ఉంటుంది. ఇట్లా మా అమ్మ చూడండి ఆయిల్లో పిండి అనేది వేసి మెల్లిగా కలుపుతుంది. ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే అండి, ఎందుకంటే ఇది ట్రై చేస్తూ ఉంటే ఈజీగా అయిపోతుంది ఆ పైన. ఫస్ట్లో మాకు ఎక్కువ ప్రాసెస్ అనుకున్నాము, ఇంకా చేస్తూ చేస్తూ మా అమ్మకి అలవాటు అనేది అయిపోయింది. చూడండి బొంబాయి రవ్వ అనేది ఇట్లా ఎర్రగా అయిపోయింది, బాగా ఫ్రై అయిందండి. ఇట్లా ఫ్రై అయిన దాంట్లో ఇట్లా పాకం అనేది గుడిగా కరిగిందండి. బెల్లము పాకం అంటే పాకం కాదు, బెల్లం కరగాల. ఇంకా మేము కేజీన్నర చెప్పినా కదా, ఇంకా దీంట్లో మళ్ళీ బాండీలో ఆయిల్ అనేది వేసుకొని ఇంకా అర్ధ కిలో గోధుమ పిండి అనేది మా అమ్మ వేస్తుందండి. ఇట్లా ఈజీగా చేసుకోవచ్చండి, ఈజీగా ప్రాసెస్సే. ఇది ఎందుకో గర్భవతుల కోసం స్పెషల్గా తీసుకొని పోతారంట. మా అప్పుడు కూడా మా అమ్మ ఇట్లనే తెచ్చిందండి. ఇట్లా తీపి రొట్టె ఇంకా పెరుగు అన్నం అంట, ఇట్లా రెండు తెచ్చుకోవాలని చెప్తూ ఉంటారు గర్భవతుల కోసం. ఇంకా ఇది బొంబాయి రవ్వ ఫ్రై చేసినాం కదండి, ఇందులోకి బెల్లం అనేది కరిగింది కదా, ఈ నీళ్ళు అనేది దీంట్లోకి వేసుకుంటున్నాము. ఎందుకంటే అది వేడి వేడి బెల్లం నీళ్ళతో అది రవ్వ అనేది బాగా ఉడుకుతుందంట. అది ఏమంటారు, బొంబాయి రవ్వ అనేది ఉడుకుతుందంట, బాగా ఉంటుందంట. ఇట్లా మా అమ్మమ్మ దగ్గరుండి ఈ పని మాతో చేపిస్తుందండి. మా అమ్మమ్మకి ఈజీగా ఏ పని అయినా ఈజీగా చేసేస్తుందండి. అన్ని పనులు వచ్చు మా అమ్మమ్మకి. ఇట్లా దగ్గరుండి ఇట్లా ఇట్లా చేసుకోవాలని చూపిస్తుంది. చూడండి, ఇట్లా ఏదైనా వస్తుందని ఇట్లా జల్లెడ అనేది కంపల్సరీ వేసుకోవాలా. ఇట్లా కొంచెం బెల్లంది వేడి వేడి వేసింటే ఇంకా అది ఏమో బొంబాయి రవ్వ అనేది కొంచెం ఉడుకుతుందండి. ఇంకా అందులో మా అమ్మ గోధుమ పిండి గుడక వేసేస్తుంది ఫ్రై చేసుకునేది. ఇంకా ఇది ఇది ఉండలు కడుతుందని గుడక భయం ఉండదండి. ఎందుకంటే ఇది చపాతీ పిండి మేము ఎట్లా కలుపుకుంటామో ముద్ద రొట్టెకి ఇంకా సేమ్ ఇట్లానే ఉంటుందండి. అందుకే ఎట్లయినా చేసుకోవచ్చు. ఇట్లా చూడండి, రెండు గ్లాసులు నీళ్ళు వేస్తేనే ఇంకా ఈ పిండికి బొంబాయి రవ్వకి బెల్లం అనేది బాగా సరిపోతుందండి. ఇలాచి పౌడర్ గుడక దీంట్లోనే వేసేసుకోవాలా, ఎందుకంటే అది స్కిప్ అయిపోయిందండి, మేము వీడియో తీయలేదు. ఇలాచి పౌడర్ గుడక వేసుకొని ఇట్లా ముద్దలు లెక్క చేసుకోవాలా. ఈ వీడి ఇది ఎవరి కోసం తీసుకొని పోతున్నామంటే మా తమ్ముడి వైఫ్ అండి, నా మరదల పిల్ల కోసం తీసుకొని పోతున్నాము. మా తమ్ముడికి పోయిన సంవత్సరమే మ్యారేజ్ అయింది. దేవుడు తొందరగానే మా మా మరదల పిల్లకి దేవుడు అనేది తొందరగా ఇచ్చేసినాడు. ఇంకా అందుకే మా అమ్మ తన కోడల కోసం ప్రేమతో తీసుకొని పోతుంది. ఇంకా మా అమ్మమ్మ చూడండి, అది కొబ్బరి గసగసాలు అనేది వేసి ఇట్లా రొట్టె పిండికి ఇట్లా చేసి వేస్తుంది. ఇంకా మా అమ్మ కూడా ట్రై చేస్తుందండి. అంటే మా అమ్మకు వచ్చండి. ఇట్లా చూడండి, గసగసాలు కొబ్బరి అనేది భలే వాసన ఉంటుందండి. ఆ రొట్టె తింటుంటే ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది ఈ రొట్టె అనేది. మీ సైడ్ ఎంతమంది చేసుకుంటారో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. ఇట్లా నేను అన్నాను, ఎందుకు ఇట్లా వత్తాలా, పైన పైన వేయచ్చు కదా అంటే, ఇంకా అప్పుడు మా అమ్మ మా అమ్మమ్మ పైన ఉంటే అది పెన్నంలో వేడి అవుతున్నప్పుడు కొబ్బరి అనేది కాలి వాసన అవుతుంది, ఇట్లా లోపలికి రొట్టె లోపలికి పోవాలా అని చెప్పింది మా అమ్మమ్మ. ఇంకా ఇంతే ఫ్రెండ్స్, ఈజీగా చేసుకోవచ్చు. మేము మేము రొట్టెలు అనేది ఒకటే సైజు రావాలని మా అమ్మమ్మ ఒక క్యాలర్ బాక్స్ది మూత అనేది పెట్టుకుంటుందండి. ఒకటే సైజు ఉంటుంది రొట్టె, నైస్గా కానొస్తుందంట అది మా అమ్మమ్మ. నేనేమో ఇట్లా చపాతీ పిండి లెక్క కలిపి రొట్టె పిండి లెక్క చేసి ఇచ్చినాను. ఇంకా మా అమ్మమ్మ మా అమ్మ ఏమో ఇట్లా రొట్టెలు చేస్తున్నారు. నా పని వేరే సపరేట్ ఉందండి. ఇంకా నేను మళ్ళీ పొయ్యి కాడికి పోవాలా. ఇంకా ఆ లోపు మా అమ్మమ్మ మా అమ్మ ఇట్లా చేస్తున్నారు. ఇంకా చూడండి, ఇట్లా గసగసాలు అనేది వేసింది మా అమ్మ గుడక. కొబ్బరి తురుము అని వేసి ఇట్లా చపాతీ కర్రతో వత్తుతుంది. ఎందుకంటే కొబ్బరి అనేది చపాతీ లోపలికి పోతే మాడదంట, బాగా టేస్ట్గా ఉంటుందంట రొట్టె. ఇట్లా మా అమ్మ చేస్తుంది, మా అమ్మమ్మ మా అమ్మ. ఇంకా మూత అది తీసుకొని కట్ చేస్తుంది. ఎంత బాగా రౌండ్గా వస్తుందో రొట్టె అనేది.
ఇట్లా ఏదైనా ఈజీగా చేసుకోవచ్చండి. మా అప్పుడు మా అమ్మ బాగా ఇబ్బంది పడింది, నా పిల్లల కోసం నేను తీసుకోలేకపోతున్నాను, ఎంతమంది కానీ అడగాల ఇట్లా అని మా అమ్మ నేర్చుకుందండి. ఇంకా అదే అలవాటు అయిపోయింది మా అమ్మకి. ఇంకా మా ఏమంటారు కోడలి పిల్లకు కూడా మా అమ్మ తీసుకుని పోతుంది. చూడండి, ఇట్లా మేము పేపర్ మీద అనేది వేసుకున్నాము. బట్టల మీద చీరల మీద వేసుకుంటే అది తీసుకొని మళ్ళీ వేసుకోవాలంటే ఇబ్బంది అని ఇట్లా ఒక పేపర్ మీద రెండు రెండు రొట్టెలు వచ్చే వరకు వేసుకున్నాము. ఇది కొంచెం గాలికి ఆరాలండి. ఇట్లా అన్నీ నూనెతో వేసుకోవాలండి. నూనె అద్దిచ్చి చేసుకుంటే ఈ రొట్టె అనేది ఈజీగా ఊడి వస్తుంది, దానికి అతుక్కదంట. ఇట్లా ఆయిల్ నూనె అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఊరికే పెన్నం మీద రొట్టె చపాతీ లెక్క చేసుకోవచ్చండి. ఇంకా అంతే. చూడండి, నేను రెండు పొయ్యిల మీద పెట్టుకున్నాను. టైం అనేది వేస్ట్ చేయను కదా నేను. ఇంకా అందుకే మా అమ్మ రెండు పొయ్యిల మీద పెట్టుకోమ్మా అంటే చపా ఏమంటారు చపాతీది ఒక పెన్నము, దోశలది ఒక పెన్నం పెట్టుకున్నాను. దోశల మీద ఉన్న రొట్టె ఏమో బాగా ఉంటుందండి, దీని మీద ఏమో కొంచెం మాడిన వాసన లెక్క వస్తుంటుంది. అందుకే దగ్గర ఉండి చిన్న మంట మీద కాల్చుకోవాలా. మా దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ అనేది లేదు, అందుకే ఈ రెండు ప్యాన్ మీద ఇట్లా చేస్తున్నాను. ఇంతేనండి, రొట్టెలు అనేది ఈజీగా అయిపోతుంది. ఇంకా దీంతో పాటు ఏమంటారు పెరుగు అన్నం అండి. ఇది గర్భవతుల కోసం స్పెషల్గా చేస్తారు. ఎవరికైనా పెరుగన్నం తింటే చల్లదనం చేస్తుంది అంటారు కదా, ఇది గర్భవతుల కోసం స్పెషల్ కాబట్టి ఇంకా ఇది ఇంకా వేరే స్పెషల్ అండి ఇది. ఇంకా దీనికోసం మా అమ్మమ్మ ఐదు చిట్ చిట్టీల అన్నం అంటే అదే అర్ధపడి చిట్టి అంటాం మేము, ఐదు చిట్టీలు అంటాము. మీ సైడ్ ఏమంటారు? ఐదు చిట్టీల అన్నం వండి చల్లగా అయ్యే వరకు చేసుకొని ఇట్లా మీగడతో మా అమ్మమ్మ పెరుగు అనేది వేస్తుంది. పెరుగు కూడా మా అమ్మమ్మనే తోడు వేసింది. మా అమ్మమ్మ చేతితో ఏదైనా బాగా టేస్టీగా ఉంటుందండి. పెద్దల మాట సద్ది మూట అంటారు కదా, ఇట్లా పెద్దలు పెరుగు అన్నం కలుపుతుంటే అది టేస్ట్ వేరండి. ఇట్లా మీగడ పెరుగుతో చూడండి మా అమ్మమ్మ ఎంత బాగా కలుపుతుందో. ఈ పెరుగు అన్నం అనేది ఇట్లా తయారు చేసుకొని మూట లెక్క కట్టుకొని గర్భవతి కాళ్ళ తొడ మీద పెట్టి ముడి అనేది విప్పాలంట అండి. అట్లా విప్పితే డెలివరీ అనేది సులభంగా అవుతుందంట. పిల్లడైనా పాప అయినా ఎవరైనా తల్లి బిడ్డ క్షేమంగా డెలివరీ అవ్వాలని ఇట్లా చేస్తారంట. మేము గుడక ఇంకా దేవుడికి తలుచుకొని ఇట్లా ఇద్దరు బాగుండాలా తల్లి బిడ్డ ఎవరైనా అని ఇట్లా మా అమ్మమ్మ చేస్తుంది. ఇట్లా మా అమ్మ చూడండి సైడ్కి ఇట్లా మూట అనేది కడతాదని చెప్పినా కదా, దానికి ప్రిపేర్ అనేది చేస్తుంది. ఇంకా మా అమ్మమ్మ ఏమో ఇందులో పెరుగు అంతా కలిసి లెక్క కలుపుతుంది. ఇంకా ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా సాల్ట్, ఇంకా దానిమ్మ గింజలండి. ఇది కలర్ఫుల్గా ఉంటుంది, స్పెషల్ కదా, గర్భవతుల కోసం ఇట్లా వేసుకుంటారు. ఎవరైనా పెరుగన్నంలో ఇది అల్లం మసాలా వేసుకుంటారా అని అనుకోవచ్చు. అల్లం వెల్లుల్లి మసాలా ఇది గర్భవతుల కోసం కలిపితే ఈ టేస్ట్ వేరే అండి. మేము చాలా రోజులు ఎవరికైనా చూ చూస్తూనే ఉంటాం కదా, మేము సపరేట్గా తినాలని చేసుకుంటే అది వాసన కంపల్సరీ వస్తుంది ఏమో కానీ, గర్భవతుల కోసం అని తీసుకుంటే అసలు ఆ వాసనే కానరాదు, బాగా స్పెషల్గా ఉంటుంది. మా అమ్మ ఎందుకో మిరపకాయ టమాటాలు పెట్టింది అని అనుకున్నాను. ఇంకా ఉప్పు మా అమ్మమ్మ చూసి వేసుకుంటుంది. ఫస్ట్ అనేది వేసిందండి. ఇంకా కలిపేటప్పుడు ఇంకా వేస్తుంది. నేను అన్నాను చేత్తో కలపకమ్మమ్మ, గరిటెతో కలపకు, చేత్తో కలుపు, నీ చేయి పడితేనే టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది అంటే ఇంకా చేత్తో కలుపుతుంది. పెద్దలు ఏది చేసినా టేస్ట్గానే అవుతుందండి. మా అమ్మమ్మ చేతితో ఇంకా స్పెషల్ ఉంటుంది, యాది వండినా అంత రుచిగా ఉంటుంది. ఇంకా మా అమ్మమ్మ ఉప్పు చూడమ్మా ఎట్లా ఉంది, అల్లం మసాలా చూడు, ఇంకా వేయాలా వద్దా అని చెప్తుంటే సరేలే అమ్మమ్మ టేస్ట్ చేస్తానని చేసినాను. బాగా సూపర్ ఉందండి, అసలు పేరు పెట్టడానికే లేదు, అట్లా కలిపింది మా అమ్మమ్మ. ఇంకా అందులో దానిమ్మ గింజలు అనేది కలుపుతుంది. ఇందులోకి మేము ద్రాక్ష పండ్లు కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇంకా యాపిల్ పండు ఇంకా సన్న ముక్కలు చేసుకొని వేసుకోవచ్చు. మా మరదల పిల్ల అది ఏమి తినదు, అందుకే దానిమ్మ గింజలు ఒక్కటే వేసినాం మేము. ఇంకా మా అమ్మమ్మ ఎంత ప్రేమగా కలుపుతుందో మనవరాళ్ళ కోసము. ఇంకా నేను కొత్తిమీర అనేది వాష్ చేసి వేస్తున్నాను. ఇంకా ఇంతేనండి. ఎవరైనా సులభంగా డెలివరీ అవ్వాలంటే ఇట్లా చేయండి, ఎవరైనా సులువుగా అవుతుంది. ఇంకా ఇట్లా మేము గర్భవతి కాడ తీసుకుని పోయి ఇట్లా ముళ్ళ అనేది తొడ మీద కాలు మీద అది విప్పినాక బిస్మిల్లా అని వేస్తుంది మా అమ్మమ్మ. యా పని చేసినా బిస్మిల్లా అంటుంది, దేవుడికి తలుచుకునే చేస్తుంది. ఇంకా అట్లా విప్పినాక ఇంకా చుట్టుపక్కల ఒక ఐదు ఇళ్ళకైనా పంచుకోవాలా, ఇట్లా అత్తగారి సైడ్ అయినా అమ్మగారి సైడ్ అయినా పంచితే ఇంకా వాళ్ళు తిని దువా అనేది చేస్తారు, ప్రార్థన. తల్లి బిడ్డ క్షేమంగా డెలివరీ అవ్వాలా, తల్లి అనేది ఇద్దరు బాగుండాలని దువా చేస్తారు, పెద్దల ఆశీర్వాదం కావాలని ఇట్లా చేస్తారండి. నేనన్నాను అమ్మాయి మిరపకాయలు టమాటా ఎందుకు, మిరపకాయ అయితే మగపిల్లడా, టమాటా పండు అయితే ఆడపిల్లనా అని నేను జోక్తో చేస్తే ఇంకా మా అమ్మ చెప్తుంది, అది అట్టనే అంటారమ్మా ఎవరైనా కానీ తల్లి బిడ్డ క్షేమంగా ఉంటే చాలని మా అమ్మ నవ్వుతూ చెప్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైం ఇంకా మనవడు మనవరాలు పుడుతుంది కదా, ఇంకా మా అమ్మ కూడా సంతోషం వేస్తుంది. ఇంకా ఇంతే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా డెకరేషన్ చేస్తుందో మా అమ్మ. ఇంకా ఇట్లా మూట అనేది కట్టి ఇంకా మా మరదల పిల్ల ఇంటికి పోతున్నామండి. మా మరదల పిల్ల వాళ్ళ అమ్మ ఇంట్లో ఉంది. మీలో ఎవరైనా ఇట్లా ట్రై చేస్తుంటే నాకు ప్లీజ్ కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మరి కొత్త వీడియోలో కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు అల్లా హాఫీజ్, బాయ్.